తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా ఉన్నత మెజారిటీతో ప్రజల యొక్క మనసును ఆకట్టుకుంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన హైడ్రా పెట్టి అక్కడ ఉన్నటువంటి అవినీతిని అంతం చేస్తున్నారు. అందుకు ప్రత్యేకంగా మేమందరం ఫ్రీడమ్ ఫైటర్ పోరు మొగులయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా త్వరలో తెలంగాణ లోపల అవినీతిని ఎవరైతే పాలకులలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అధికారికంగా అధికారులు ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా త్వరలో కొంతమంది జైలు శిక్ష అనుభవించడం కూడా జరుగుతుంది. అందుకు కారణంగా అవినీతిని అంతం చేయడానికి ఈ యొక్క ట్రస్టుని ఒక పెద్ద క్షేత్రంగా నిర్మిస్తున్నాం. అందుకు జగ్గారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా మధు యాష్కి గారు, మహేష్ గౌడ్ గారు, వీళ్ళందరూ స్వతంత్ర సమరయోధుల యొక్క ఆశయాలను నిలబెట్టడానికి నిలువెల్లలా ఎల్లప్పుడూ అందరి పక్షాన ఉంటూ తెలంగాణలో ఒక పెద్ద అద్భుతం సృష్టించబోతున్నారు. కావున ఈ యొక్క జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని చెప్పేసి సభాముఖంగా దీన్ని విజయవంతం చేసి నిరూపిస్తుందని ప్రజాముఖంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్ పార్టీ!
जय कांग्रेस पार्टी।
ठीक है।
बोलिए आप।
हाँ।
तेलंगाना सरकार जिस तरह से देश के लिए अच्छा काम कर रही है, तेलंगाना के लोगों के लिए अच्छा काम कर रही है, राहुल गांधी जी के नेतृत्व में हम चाहते हैं, आज हम कांग्रेस पार्टी के मुख्यालय में सभी कार्यकर्ता हैं, हर राज्य से, हरियाणा से, राजस्थान से, पंजाब से, हम सब चाहते हैं कि पूरे देश में राहुल गांधी की सरकार बने और लोगों का भला हो। जय हिंद, जय भारत, जय कांग्रेस।